నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు డాక్టర్ సుమా సంధ్యాల ఉన్నారు, cosmetic and plastic surgeon from Apollo Hospitals. చాలా మంది కూడాను బ్రెస్ట్ క్యాన్సర్ కి సంబంధించి ఒక బ్రెస్ట్ రిమూవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు చాలా షై ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది అడ్జస్ట్ అవుతూ ఉంటారు. బట్ దీనికి ఏమైనా స్పెషల్ గా ప్లాస్టిక్ సర్జరీలో ఏమైనా సొల్యూషన్ ఉందా? దీని గురించి ఒకసారి మ్యామ్తో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, అది ఇంట్రొడక్షన్ లో ఉన్నది.
యాహ్!
సో మీరు అంటే ఏదైనా సొల్యూషన్ ఉందా మన దగ్గర?
సో, నార్మల్‌గా ఆంకోప్లాస్టీ అంటామా? అంటే ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఇంతకుముందు మాసివ్ సర్జరీస్ అంటే మాస్టెక్టమీ అని బ్రెస్ట్ తీసేసిన తర్వాత దానికి అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా ఆ బ్రెస్ట్ రిమూవ్ చేసాము అది ఇంపార్టెంట్. క్యాన్సర్ రిమూవల్ ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని టార్గెట్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు with advent of new methods and ఇది ఎప్పటి నుంచో చాలా అడ్వాన్సెస్ ఉన్నాయి. ఆ బ్రెస్ట్‌ని రీకన్‌స్ట్రక్ట్ చేయొచ్చు. అంటే మళ్ళీ వాళ్ళకి బ్రెస్ట్ టిష్యూ మనం వేరియస్ టైప్స్‌లో పెట్టొచ్చు.
ఓకే.
ఈ బ్రెస్ట్ క్యాన్సర్ రిమూవ్ చేయడంలో కూడా చాలా అడ్వెంట్ మారాయి. ఇంతకుముందు మాస్టెక్టమీ అంటే హోల్ బ్రెస్ట్ తీసేవాళ్ళు. ఇప్పుడు దాంట్లో కూడా చేంజెస్ వచ్చాయి. అంటే మినిమల్ క్యాన్సర్ ఉన్నప్పుడు లంపెక్టమీ అను, బ్రెస్ట్ కన్జర్వేషన్ థెరపీస్ అంటాం. అలా మినిమల్ టిష్యూ తీసి మాక్సిమల్ రిజల్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో, అలా కాకుండా మనం కూడా దానికి హెల్ప్ చేయొచ్చు. చిన్న చిన్న డిఫెక్ట్స్ తీసేశారు. ఎసిమెట్రీ అంటే ఒక బ్రెస్ట్‌కి ఇంకో బ్రెస్ట్‌కి తేడా ఉంది. అలాంటి కేసెస్‌లో మనం ఫ్యాట్ గ్రాఫ్టింగ్ అను, లేకపోతే దాన్ని మ్యాచ్ చేయడానికి చేయొచ్చు.
ఓకే.
కొన్ని ప్రొసీజర్స్ చేయొచ్చు. ఇంకా కాదు మొత్తం బ్రెస్ట్ తీసేశారు అంటే వాళ్ళ బాడీలోనే కొన్ని టిష్యూస్ వాడి లోకల్ ఫ్లాప్స్ అంటాం. అంటే మన దగ్గరే శరీరంలో ఫ్లాప్స్ తీసుకొని ఎల్‌డి ఫ్లాప్ అను అలాంటివి వాడి ఇంప్లాంట్ ప్లస్ are minus ఇంప్లాంట్‌తో కూడా చేయొచ్చు. అలాగే ఫ్రీ ఫ్లాప్స్ అని కూడా చేస్తాం. అంటే వాళ్ళ పొట్ట నుంచే కండ తీసుకొని ఇక్కడ మైక్రోవాస్కులర్ అనస్టమోసిస్ చేసి చేస్తాం.
ఓకే.
సో, ఇవన్నీ చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి. ఎలాంటి డిఫెక్ట్ వస్తది క్యాన్సర్ తీసేసిన తర్వాత దాన్ని బట్టి టైలర్ చేస్తాం. ఒక్కొక్కసారి రెండు సైడ్లు చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఓన్లీ ఎఫెక్టెడ్ Breast చేయాలి.
One side.
ఎఫెక్టెడ్ బ్రెస్ట్ చేసిన తర్వాత ఆపోజిట్ సైడ్‌ది మ్యాచ్ చేయడం కోసం కొన్ని ప్రొసీజర్స్ చేయాల్సి వస్తుంది. సో, ఒకటే మన డైలమా ఏంటి అంటే ఎప్పుడు చేయాలి? ఇమ్మీడియేట్‌గా క్యాన్సర్ మొత్తం తీసేసాము ఆన్ టేబుల్ అని మనకి ఆంకో సర్జన్ చెప్పిన తర్వాత ప్రైమరీ రికన్‌స్ట్రక్షన్ అంటే అప్పుడే వాళ్ళ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత మనం కూడా చేయొచ్చు.
Okay.
వాళ్ళకి అడ్జువెంట్ థెరపీ అంటే రేడియేషను, కీమోథెరపీయో తర్వాత ఉంది అనుకుంటే సెకండ్ స్టేజ్ అవన్నీ అయిపోయిన తర్వాత సెకండ్ స్టేజ్‌లో కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా కూడా ఈ క్యాన్సర్‌తో బాధపడుతున్నప్పుడు వుమెన్‌కి బ్రెస్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
అంటే దాని beauty is different and it's unique for women.
Yes.
So, అది తీసేసినప్పుడు ఒక పక్క క్యాన్సర్ అని బాధపడుతున్నారు. అది మెంటల్‌గా చాలా తినేస్తా ఉంటది.
అవును.
ఇంకొక పక్క నాకు ఫ్యూచర్‌లో నాకు బ్రెస్ట్ ఉండదు. నేను డ్రెస్ ఏసుకుంటే చాలా డిప్రెషన్ ఉంటది వాళ్ళకి.
సైకలాజికల్ డిజార్డర్ వస్తుంది వాళ్ళ సైకలాజికల్ ఫీలింగ్.
సో, అలాంటి వాళ్ళకేంటంటే ప్రతి క్యాన్సర్ సర్జన్ మా దగ్గరికి ఒకసారి కన్సల్టేషన్‌కి పంపిస్తారు. And we counsel them. ఇప్పుడు వాళ్ళకొక ప్లాన్ ఉంటది. ఇలా చేయబోతున్నాము, ట్యూమర్ ఇలా రిమూవ్ చేస్తాము అని. అప్పుడు మేమేం చేయగలమో మేము ప్లాన్ చేసుకుంటాం.
Okay.
And we discuss with patient. ఒక 2, 3 ఆప్షన్స్ ఇస్తాం వాళ్ళకి.
పేషెంట్.
దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు.
సో వాళ్ళు కూడా కొంచెం బూస్టప్ ఉన్నట్టు ఉంటుంది.
సో, వాళ్ళు భయపడనవసరం లేదు. ఇప్పుడు ఎప్పుడో క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయి బ్రెస్ట్ లేకుండా ఉన్న వాళ్ళు కూడా సెకండరీ రీకన్‌స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు ఎప్పుడైనా.
ఓకే.
ఎప్పుడైనా వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు ఒక ప్లాస్టిక్ సర్జన్‌ని అండ్ their options తెలుసుకోవచ్చు.
ఓకే. మ్యామ్, ఇప్పుడు లైక్ అన్‌మ్యారీడ్ ఉమెన్ ఉన్నారనుకోండి. సో వాళ్ళకి ఇన్ కేస్ క్యాన్సర్ ఉండి ఉంటే, తర్వాత అన్‌మ్యారీడ్ అంటే లైక్ చిన్నప్పుడు కూడా చాలా మందికి వస్తూ ఉంటుంది.
ఈ మధ్య కాలంలో పెరిగింది బాగా.
వస్తుంది.
ఆ!
వాళ్ళకి ఇన్ కేస్ ఒకవేళ బ్రెస్ట్ తీయాల్సి వచ్చింది అనుకోండి. So after the marriage definitely వాళ్ళకి అది పార్ట్ అవసరం ఉంటుంది.
హ్మ్.
కిడ్స్ కోసమన్నా ఏదైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా ఏదైనా యూజ్ అవుతుందా ఒకవేళ బ్రెస్ట్‌ని ఇంప్లాంట్?
అంటే బ్రెస్ట్ మొత్తం మాస్టెక్టమీ కింద తీసేసి మొత్తం బ్రెస్ట్ తీస్తే యూజువల్‌గా ఫీడింగ్‌కి, లాక్టేషన్‌కి పనికి రాదు.
పనికిరాదా?
మనం రీకన్‌స్ట్రక్ట్ చేసిన దాంట్లో లాక్టేషన్ రాదు. But some part of the breast అంటే లంపెక్టమీయో అలా చేసినప్పుడు రెస్ట్ ఆఫ్ the breast ఉంటది కాబట్టి ఇంటాక్ట్ వాళ్ళు ఫీడింగ్ చేసుకోవచ్చు.
okay. ఓకే.
హ్మ్.
సో మ్యామ్, అంటే ఒక్క డౌట్ అడగొచ్చా అడగకూడదు, బట్ డౌట్ అయితే ఉంది. మనము జనరల్లీ బ్రెస్ట్ నిప్పల్‌తో కలిపి ఉంటుంది.
హ్మ్.
సో మీరు చేసే దానిలోని విత్ నిప్పల్ కూడా ఉంటుందా షేప్ కోసము, లేదంటే అది అవసరం లేదు ఉండదు అంటారా?
ఆ! అలా డిఫరెంట్ మళ్ళీ. మనం సర్జరీస్ చేసేటప్పుడే నిపుల్ కన్జర్వింగ్ సర్జరీస్ అని వచ్చాయి ఇప్పుడు. అంటే ఇంతకు ముందు మాస్టెక్టమీ అంటే నిపుల్ ఏరియోలాతో సహా మొత్తం తీసేసేవాళ్ళు. ఇప్పుడు కొత్త దీంట్లో నిపుల్ కన్జర్వేషన్ అంటే సేఫ్‌గా క్యాన్సర్ తీయాలి. బట్ నిపుల్ సేవ్ చేసే ప్రొసీజర్స్ కూడా ఉన్నాయి.
నిప్పల్ ఉండాలి.
అలాంటివి గనక ఆ పర్సన్‌కి చేయగలిగితే సో అది ఉంటది. ఫర్ సపోజ్ అది లేదు, క్యాన్సర్ ఇన్వాల్వ్ అయ్యి తీసేయాల్సి వచ్చిందనుకోండి, దాన్ని కూడా క్రియేట్ చేయొచ్చు.
ఓకే.
ఏరియోలా అంటే ఆ బ్లాక్ కలర్‌ది క్రియేట్ చేయొచ్చు. నిప్పుల్ కూడా క్రియేట్ చేయొచ్చు. బట్ అది స్టేజ్డ్ క్రియేషన్ అంటారు. అన్నీ ఒకేసారి కాకుండా స్టేజ్ బై స్టేజ్ చేస్తాము. దానికి కూడా ప్రొసీజర్స్ ఉన్నాయి. అలా క్రియేట్ చేసిన నిప్పుల్ నుంచి ఫీడింగ్ అవ్వదు కానీ బట్ స్టిల్ కాస్మెటిక్‌గా చేయొచ్చు.
అంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది మనం అనుకున్నట్టు స్టార్టింగ్‌లో.
చేయొచ్చు. యెస్. యెస్. చేయొచ్చు.
Then ma'am, చాలా మందికి చాలా చిన్న సైజ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏజ్ పెరిగినా అంటే పెళ్ళైనా కూడా వాళ్ళకి చాలా అసలు ఫ్లాట్ ఉంటుంది కంప్లీట్.
హ్మ్. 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 హ్మ్.
కొంతమందికి ఏంటంటే అది లేకపోవడం వల్ల మ్యారేజెస్ అవ్వట్లేదు అనే ఫీల్‌లో కూడా చాలా మంది ఉంటారు.
అవును. అవును. అవును.
సో వాళ్ళకి ఏమైనా ఇలా సర్జరీ చేయించుకునే వాళ్ళు ఉన్నారా? ఆప్షన్ ఉందా?
బ్రెస్ట్ గురించి ఎస్, సైజ్ చిన్నగా ఉండి చాలా మంది అప్రోచ్ అవుతారు.
సైజ్ కోసము.
You will be very surprised, men అనడం కంటే ఎక్కువ ఫీమేల్ టీజింగ్ ఎక్కువ ఉంటది. యాజ్ ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఏంటంటే అది క్యాజువల్ గా తీసుకొని personal choices, completely personal choice. కొంతమందికి ఏం అనిపించదు, నన్ను అంటే నాకేంటి అని. సో then అలా పర్వాలేదు.
పట్టించుకోరు.
కొంతమంది చాలా సీరియస్ గా తీసేసుకొని డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి బయటికి రాకపోవడం, అలాంటి చాలా యంగ్ పీపుల్ ని మేము చూసాం.
సీరియస్ గా తీసుకుంటారు.
సో వాళ్ళకి ఏంటంటే there are options. ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ పెంచుకోవడానికి సేఫ్ గా 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఫ్యాట్ గ్రాఫ్టింగ్ అని, వాళ్ళ ఫ్యాటే తీసుకొని బ్రెస్ట్ లోకి ఇంజెక్ట్ చేయొచ్చు. రెండోది ఇంప్లాంట్స్ అని. రెండు రకాలు చేయొచ్చు. వాళ్ళని ఒక్కసారి కన్సల్టేషన్కి వస్తే వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి, మేము చెప్తాం. సో ఆ ఒక్క సర్జరీ చేసిన తర్వాత వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది అండ్ they'll be happy.
అవును.
చేయొచ్చు.
సో అలా చేసినప్పుడు నిప్పులు ఏమైనా డిస్టర్బ్ అవుతుందా? అవ్వకుండా చేస్తారా?
యూజువల్లీ ఆ రెండు ప్రొసీజర్స్ లో నిప్పుల్ ఏరియాలో డిస్టర్బ్ అవ్వదు.
అవ్వదు.
And then they pregnancy lactation టైంలో కూడా they can feed.
ఇంకొక మెయిన్ క్వశ్చన్, చాలా మంది ఇప్పుడు జెండర్ వేరియేషన్ ఉంటుంది Sir.
Reassignment, yeah.
So దాని గురించి చెప్పండి. ఎవరైనా మీకు అలాంటి కేసెస్ వస్తూ ఉంటాయా?
Yeah, ప్లాస్టిక్ సర్జరీలో జెండర్ రీఅసైన్మెంట్ అవునండి.
వాళ్ళకి కావాలి మెయిన్ అదే వింటూ ఉన్నాం ఇప్పుడు.
ఈ మధ్య కాలంలో there is lot of acceptance and people also are coming forward. ఇంతకు ముందు చాలా ఇన్హిబిషన్ ఉండేది పీపుల్ కి అప్రోచ్ అవ్వడానికి కూడా డాక్టర్స్ కి. ఇప్పుడు చాలా మంది వస్తున్నారు, చేస్తాం. జెండర్ రీఅసైన్మెంట్ రెండు రకాలుగాను, మేల్ టు ఫీమేల్ ఉంటుంది, ఫీమేల్ టు మేల్, రెండు చేయొచ్చు.
జెంట్స్కి ఏమో పెట్టాలి, ఫిమేల్కి తీసేసేయాలి.
అదే అంటున్నాం కదా, తక్కువ ఉన్న వాళ్ళకి పెంచడం ఒకటి, ఉన్న బ్రెస్ట్ ని తీసేసి కూడా చేయొచ్చు. సో రెండు రకాలు చేయొచ్చు, చేస్తాం అది కూడా.
సో ఎంత టైం పడుతుంది మ్యామ్ వాళ్ళకి ఒకవేళ అంటే వాళ్ళు కోలుకోవడానికి కానీ?
అది డిపెండ్స్. ఎనీ సర్జరీ యూజువల్ మన బాడీ హీల్ అవ్వడానికి ఒక 2 to 3 weeks పడుతుంది. But there are certain cases healing issues రావచ్చు, అది ఒక కొంచెం డిలేడ్ హీలింగ్ ఉండొచ్చు. కొంతమందికి మంచిగానే హీల్ అయిపోతే 2 to 3 weeks అనేది యూజువల్ టైం ఫర్ హీలింగ్.
అవును.
ఆ 2 to 3 weeks కూడా ఇంట్లోనే ఉండి ఏం పని చేయకుండా రెస్ట్ తీసుకోవాల్సిన పని లేదు. మోస్ట్ ఆఫ్ the surgeries లో 1 వీక్ ప్రాపర్ గా ఇంట్లో ఉండి కొంచెం రెస్ట్ తీసుకొని 1 వీక్ నుంచి యూజువల్ their activities start చేయొచ్చు. So activities of daily life అన్నది సెకండ్ డే నుంచే చేసుకోవచ్చు. అట్లా మేము ఇన్స్ట్రక్ట్ చేస్తాం depending on the type of surgery.
Okay.
కొన్నిటికి రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, కొన్నిటికి పర్లేదు, వాళ్ళ వర్క్ చేసుకోవచ్చు అన్నమాట.
చేసుకోవచ్చు. Ma'am, they can use tight అంటే బ్రాస్ అవి యూజ్ చేయొచ్చా ఆఫ్టర్ సర్జరీ లేదనంటే?
కొన్ని ప్రొసీజర్స్ కి కంప్రెషన్ గార్మెంట్స్ అంటాం, సపోర్టివ్ గార్మెంట్స్ ఇస్తాం, బ్రెస్ట్ ఆగ్మెంటేషన్ కి ఇస్తాం, బ్రెస్ట్ రిడక్షన్ కి ఇస్తాం. అట్లా మేము చెప్తాం ఎలా వాడాలి, ఎన్ని అవర్స్ అ డే వాడాలి, ఎన్ని వీక్స్ ఆర్ మంత్స్ వాడాలి అని చెప్తాం. దాని ప్రకారం వాడాలి, సర్జరీ ప్రకారం టైలర్ చేసి ఇస్తాం.
బాగుంది. అంటే చాలా మందికి ఇప్పుడు అసలు ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్.
అవును, కరెక్ట్ కరెక్ట్.
రెగ్యులర్ గా తరచూ ఈ సర్జరీస్ చేసుకుంటూ ఉన్నారు. సో మెడిసిన్ కూడా మీరు జనరల్ గానే ఉంటుంది. ఆ స్కార్ ఏమైనా ఉంటుందా దీనికంటే? అది షేప్ రౌండ్ కదా ఉంటుంది, ఆ స్కార్ ఏమైనా ఉండిపోతుందా లేకపోతే పోతుందంటారు?
అవును. అవును. యూజువల్‌గా నేను ఇందాక మనం Discuss చేసిన స్కార్స్ టోటల్‌గా ఏ సర్జికల్ స్కార్ అన్నా మాయమైపోదు.
Usual scars.
మనం ప్లాస్టిక్ సర్జన్స్‌గా మేము ఏం చేస్తామంటే అది నేచురల్‌గా ఫోల్డ్‌లో పడేటట్టు చేయడం వల్ల కొన్ని అంటే 1 ఇయర్ దాకా స్కార్ రీమోడలింగ్ అవుతా ఉంటది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ స్కార్ బాగా ఫైన్ లైన్ అయిపోయి ఇన్‌కాన్స్పిక్యుయస్‌గా అయిపోతది. బట్ స్కార్ అన్నది ఉంటది.
పెద్దగా పెద్దగా పోదు కానీ ఓకే, మేనేజబుల్గా ఉంటుంది.
కంప్లీట్‌గా మాయమైపోదు. ఉంటది. యాహ్! నైస్‌గా.
ఓకే, ఎనీవే ఏదైనా కూడా బూస్టప్ అయితే వస్తుంది కదా వాళ్ళకి, కావాలనుకున్నది సాధించుకుంటారు.
యెస్. కరెక్ట్. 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 Yeah!
Nice ma'am, thank you ma'am.